అమ్మ, ఇది ఇప్పుడు ఇంత పెద్ద వ్యవస్థ అంటే నిజంగా చెప్పాలంటే ఇంతమంది పిల్లల్ని తీసుకురావడం, ఈ ఆర్గనైజ్ చేయడం, వాళ్ళకి చదువు చెప్పించడం, వాళ్ళని చూసుకోవడం, ఇవంతా కూడా చాలా పెద్ద పని. సో మీ ఉన్నటువంటి కొద్ది 5-10 మందితో అయ్యే పని కాదు.
అవును.
దీంట్లో వాలంటీర్ల పాత్ర కూడా చాలా ముఖ్యమైనది.
అవును.
సో వాళ్ళని ఏ విధంగా ప్రేరేపించారు? ఎందుకంటే అంతమంది వచ్చి పని చేయడం అంత ఈజీ కాదు.
హ్మ్. హ్మ్.
ఎట్లా?
నాకు అనిపించిందండి, మేము ఎవరిని కూడా అడగలేదు. ఈ స్కూల్ ఇక్కడ పెట్టినప్పుడు, ఈ పాకలో ఉన్నప్పుడు చాలామంది వచ్చి చూసేవాళ్ళు అనమాట. చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు, మనం కూడా మన చెయ్యి అందించాలి అనుకుని వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పి ఇక్కడ ఒక అవకాశం ఉంది, మనం ఇంట్లో ఊరికనే కూర్చునే బదులు ఇక్కడ వచ్చి ఏదన్నా ఒక గంట వీళ్ళ పిల్లలకి చెప్తే బాగుంటుంది అని అలా వచ్చిన వాళ్ళు ఉన్నారండి. కొంచెం అడ్మిన్లో కొంచెం వీళ్ళకి పాపం ఏమి సరిగ్గా కంపెనీస్తో అంతా కూడా ఇంటరాక్షన్ లేదు, అలా మనం ఈ పని చేసి పెడదాము అని చెప్పి అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళకి అవసరం ఉంది అనుకొని మేము ఎవరికీ ఎక్కడా చెప్పలేదండి, వాళ్ళంతటి వాళ్ళే వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారు.
రైట్. ఇంత చెప్పిన తర్వాత నాకు ఒక డౌట్ అనిపించింది, అంటే అడగాలనిపించింది. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ ల్యాండ్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు అంటే పిల్లల కోసం కావచ్చు, ఇవన్నీ ఇచ్చేస్తారు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఏంటంటే దీని మీద విమర్శలు కావచ్చు, ఇంట్లో ఏదైనా ఇబ్బందులు కావచ్చు, ఇట్లాంటి తలెత్తలేదా? మీరు ఈ ప్రోగ్రామ్ ఇట్లాంటి ఒక కార్యక్రమాన్ని భుజాన ఎత్తుకున్నప్పుడు ఏం ఇబ్బంది అనిపించలేదా?
ఎవరు ఇబ్బంది లేదండి.
ఎవరు ఏమనలేదా?
ఆహా.
ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లా ఉండింది?
మా ఫ్యామిలీ సపోర్ట్, మా సిస్టర్ సైడ్ నుంచి కానీ వాళ్ళ పిల్లలు కానీ చాలా ఎంకరేజ్ చేశారండి. వాళ్ళు కూడా డొనేట్ చేసేవాళ్ళు. మా హస్బెండ్ అయితే ఇచ్చేసేయమన్నారు అన్నీ. సో
ఎట్లా వచ్చింది ఆలోచన మీకు నిజంగా ఇప్పుడు ఇట్లాంటి లొకేషన్లో సో ఇంత <laughs> ల్యాండ్ ఉంది అని అంటే కమర్షియల్గా ఆలోచించే వాళ్ళు చాలామంది కూడా, మీకు అసలు ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది? పిల్లలకు చదివించాలి, వాళ్ళకు మంచిగా నైపుణ్యం నేర్పించాలి.
నాకెప్పుడు స్వామీజీ, నేను 90లో నేను రామకృష్ణ మఠకి వెళ్ళడానికి ట్రై చేశానండి. అక్కడ స్వామీజీ రంగనాథానంద స్వామి అని చాలా బాగా లెక్చర్స్ ఇచ్చేవారు, ఉపనిషత్తులు అవన్నీ చెప్పేవారు.
ఓకే.
అవి విన్న తర్వాత స్వామి వివేకానంద పుస్తకాలు చదివిన తర్వాత చాలా అనిపించేది ఏదో చెయ్యాలి అనేసి, కానీ ఒక్కదాన్నే చేయలేకపోయాను. అలాంటప్పుడు నాకు స్వామి నచికేతానంద పరిచయం అయ్యారు. అప్పుడు అనుకున్నాం అనమాట, ఒక సంస్థలాగా పెడితే బాగుంటుంది, ఏదైనా చేద్దాము అనేసి అట్లా స్టార్ట్ అయింది.
అట్లాగే వాలంటీర్ల ప్రభావం పిల్లలపైన ఎట్లా ఉంది?
వాలంటీర్స్ వల్ల వాళ్ళకి ఎక్స్పోజర్ అనేది చాలా బాగుందండి. ఇప్పుడు ఒక టీచర్ ఉందనుకోండి, ఆ టీచర్తోనే వాళ్ళు ఒక సంవత్సరం ఉంటారు. ఒక క్లాసులో ఒక నలుగురు ఐదుగురు వాలంటీర్స్ వచ్చి ఒక వాళ్ళ లైఫ్ గురించి ఒక మోటివేషను. ఇప్పుడు సుష్మా ఉన్నారు, సుష్మా కొన్ని వాల్యూస్ యాడ్ చేసేది ఆ పిల్లలకు. అలా చాలా నేర్చుకున్నారు అందరి దగ్గర నుంచి, బెస్ట్ నేర్చుకున్నారనమాట వాలంటీర్స్ వాళ్ళు పిల్లలు.
సుష్మా గారు, మీకు ఇబ్బంది అనిపించలేదా? అంటే ఈ పిల్లలకి టీచ్ చేయడం కావచ్చు, లేదంటే ఇక్కడ అంటే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం కాదు, కానీ కొంచెం వాళ్ళు పెరిగినటువంటి ప్రదేశం కావచ్చు, వాళ్ళు చూసినటువంటి విధానం ఇవన్నీ వేరు. అంటే బస్తీ నుంచి తెచ్చినటువంటి పిల్లల్ని మీరు వాళ్ళకి టీచ్ చేస్తున్నప్పుడు మీకు ఏం ఇబ్బందులు ఎదురవ్వలేదా? ఏమనిపించింది?
అంటే స్టార్టింగ్లో ఇప్పుడు ఏమైనా సబ్జెక్ట్ నేర్పిస్తున్నప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఒక 2 సార్లు తర్వాత ఆలోచించి ఎలాంటి ఎగ్జాంపుల్స్ ఇచ్చి, ఎలాంటి టాపిక్స్ చెప్తే వాళ్ళకు ఇంకా బాగా అర్థమవుతుందని చెప్పేసి ఆలోచించి చెప్పేదాన్ని. లేకపోతే ఆ పిల్లలు మనం అనుకున్నంత దానికన్నా చాలా స్మార్ట్ కూడా. మనం ఒకటి చెప్తే వాళ్ళు రెండు చెప్తారు ఈ పిల్లలు కొంచెము. అండ్ అందుకే అట్లా ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అనుకొని కూడా నేను కంప్యూటర్ తీసుకొచ్చేదాన్ని. నేను చెప్పేది ఆల్మోస్ట్ ఇంకా 13 ఏళ్ళ ముందు ఒక కంప్యూటర్ ల్యాప్టాప్ తీసుకొచ్చి దాని ద్వారా కూడా చూపించేదాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు.
ఓకే.
సో కొన్ని అలా కూడా అర్థమవుతాయి వాళ్ళకు.
అట్లాగే ఈ కళను, వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యాన్ని వాళ్ళకు భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా వాళ్ళు మలుచుకోవాలంటే మీరేం చెప్తారు వాళ్ళకి?
అవును. ఇప్పుడు మా ఇంట్లోనే నేను ఒక ఆర్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చినా కాబట్టి నాకు ఇక్కడ అర్థమవుతుంది. చదువు నుంచి కొంతమంది పైకి వస్తారు, కొంత I mean doctors అవుతారు, ఇంజనీర్స్ అవుతారు. కానీ అదొక్కటే కాదు, ఎన్నో వొకేషనల్ ట్రైనింగ్ అని ఉంటుంది కదండి, ఎన్నో కళలు కూడా ఉంటాయి. ప్రతి కళకి ఒక ఫ్యూచర్ ఉంటుంది. అందుకే వాళ్ళకి ఏమైనా కళ ఉంటే మేము యాజ్ టీచర్స్ చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళము, యాజ్ వాలంటీర్స్ అండ్ టీచర్స్. దానిలో కూడా వాళ్ళకు ఒక ఫ్యూచర్ వస్తుంది అని. దేనికన్నా even if it is drawing, art అనుకోండి, ఇప్పుడు ఇవన్నీ కూడా క్రాఫ్ట్స్ పిల్లలు చేసినవే అనమాట. సో ఏ కళ ఉన్నా, even if it is singing కానీ, music and dance, arts, yoga, ఇవన్నీ వేరే టైప్స్ ఆఫ్ స్కిల్స్ అండ్ ఇంకా కళ ఉంది.
రైట్. అట్లాగే నేటి యువత ఈ కళను కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి హాబీని కావచ్చు, లేదనంటే ఇక్కడ సామాజిక కార్యక్రమాలు కావచ్చు, స్టార్టప్స్ కావచ్చు, ఇట్లాంటివి ఎట్లా బ్యాలెన్స్ చేయగలుగుతారు? బ్యాలెన్స్ ఎట్లా చేయొచ్చు ఇవన్నిటిని కూడా? ఇప్పుడు మీరు ఎలా చేస్తున్నారు? ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ జాబ్ని అయితే వదిలేశారు, స్టార్టప్స్ పెట్టారు, తర్వాత మీకు ఎన్నో కళలు ఉన్నాయి, దీనికి సంబంధించి కూడా మీకు ఆర్ట్ కావచ్చు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు మీరు?
ఎస్, అవును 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 అవును. ఓకే, నాకు
ఈ తర్వాత ఈ సామాజిక కార్యక్రమం, ఇవన్నిటిని ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు?
నాకేమనిపిస్తుంది అంటే బ్యాలెన్స్ అనేది రావడం చాలా కష్టం. అది ఈజీగా ఒక సపోర్ట్తో కూడా బ్యాలెన్స్ సిస్టమ్ అనేది రాదు. ఏదో ఒక టైంలో ఒకటి ప్రయారిటీ అవుతుంది లైఫ్లో. ఒక టైంలో పిల్లలకి చదువు చెప్పేది ప్రయారిటీ అవుతుంది. అప్పుడు మిగతావి మనం ఏదైతే స్టార్టప్ అనుకుంటామో, బిజినెస్ అనుకుంటామో అది కొంచెం బ్యాక్ సీట్ తీసుకుంటుంది. నేను ఎప్పుడైతే స్టార్టప్ చేశానో స్కూల్ ఇన్వాల్వ్మెంట్ కొంచెం తగ్గింది ఆ టైంలో. ఏదైతే ఇప్పుడు సమాజానికి ఎక్కువ చేద్దాం అనుకుంటానో ఇంకోటి బ్యాక్ సీట్. సో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి ప్రయారిటీ అవుతూ వస్తుంది. దీన్నే ఒక్క ఫ్యామిలీ సపోర్ట్తో మనకు కొంచెం బ్యాలెన్స్డ్ లైఫ్ లాగా కనిపిస్తుంది.
రైట్. అట్లాగే మీ లైఫ్లో అంటే ఇప్పటివరకు the best, అబ్బా నాకు ఇది చాలా ఆనందాన్ని ఇచ్చింది, బాగుంది, తృప్తిని ఇచ్చినటువంటి అంశం ఏంటి?
నాకు వసుంధరమ్మ అంటే చాలా ఇన్స్పిరేషన్, ఇంకా స్వామీజీ కూడా. ఎందుకంటే వీళ్ళు నాకు ఇంకా నేను నేర్చుకుంటున్నా, 15 years అయింది కానీ ఇంకా నేర్చుకోవడానికి చాలా ఉంది అని అనిపించింది.
తృప్తి అనేది ఏ మెటీరియల్ థింగ్లోనూ ఒక వస్తువులోనే లేదు, అది మనలోనే రావాలి అని వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నా. ఇవ్వడమే ఒక తృప్తి అని స్వామీజీ నుంచి నేర్చుకున్నాను. అండ్ ఎలా ఇవ్వాలి, ఫ్రీగా ఏమీ ఆశించకుండా ఇవ్వడం అనేది లైఫ్లో అదే ఒక పెద్ద తృప్తి ఇస్తుందని వాళ్ళ నుంచి నేను నేర్చుకుంటున్నాను ఇంకా.